వచ్చినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడేదాకా కేవలం పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ప్రారంభమై రన్నింగ్ లో ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏకంగా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకురావడం కూడా జరిగింది. ప్రభుత్వం ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ తీసుకురావాలంటే అది ఒక కాలేజీనే కాదు, దాంట్లో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ టోటల్గా అదంతా కూడా ఒక వ్యవస్థలాగా పనిచేసే అవకాశం ఉంటుంది. అట్లా పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ప్రారంభిస్తే వాటిల్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు ఏడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పూర్తి చేసేశాడు. మిగిలిన పది కాలేజీలు మేము పూర్తి చేయడం మాకు సాధ్యం కాదు, కాబట్టి ఈ పది మెడికల్ కాలేజీలను మొత్తాన్ని కూడా మేము పీపీపీ మోడ్లో ప్రైవేటైజ్ అప్పగిస్తా ఉన్నామని చెప్పి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి చర్య ఇది. రాబోయే రోజుల్లో అనేకమైనటువంటి వ్యవస్థలు, సంస్థలు అన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేయడానికి ఈ రోజు మొట్టమొదటి అడుగుగా ఆయన ఈ ఈ పది ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేయడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్టీసీని గవర్నమెంట్లోకి తీసుకున్నారు, ఎందుకంటే అది పేదవాడికి సంబంధించిందని.